Swathi, ఇరవై రెండు నంబర్ అన్ని చోట్ల ఉంది ఎందుకు ఇక్కడ?
<laughs>
యాక్చువల్గా ఇరవై రెండో వీడియో చేస్తున్నాము ఇవాళ, ట్వంటీ సెకండ్ వీడియో చేస్తున్నాము.
ఓ అబ్బో
అందుకోసం ట్వంటీ టూ మొత్తం స్క్రీన్ అంతా ట్వంటీ టూ ఉన్నట్టుగా చూపి చూస్తున్నాను. కానీ ఇవాళ ఇంకో సిగ్నిఫికెన్స్ కూడా ఉంది కదా. ఇవాళ తారీఖు ఏంటి?
Twenty second March.
March. అంతేనా? ఇంకేదైనా సిగ్నిఫికెన్స్ ఉందా?
ఉంది ఉంది ఉంది.
ఆ, ఏంటి సిగ్నిఫికెన్స్? నిలిచే చెప్పించాలి, నేను చెప్పనా? అన్నట్టు ఇవాళ World Environment Day, World Water Day కూడా. యాక్చువల్గా ఇవాళ వరల్డ్ వాటర్ డే.
ఓకే.
ఇప్పుడు అంటే water is important for everybody, okay, but you are like water for me in my life.
Yeah. Oh, thank you.
అవునా? Happy birthday Swathi.
Thank you Jagan.
So ఇవాళ స్వాతి బర్త్డే కూడాను. సో బేసిక్గా మనం ట్వంటీ సెకండ్ ప్రిన్సిపల్ అన్నట్టు ట్వంటీ సెకండ్ ప్రిన్సిపల్ చెప్పిన తర్వాత ఒక పాయింట్ మనం మళ్ళీ రివైజ్ చేయాలి. ఇవాళ ట్వంటీ సెకండ్ ప్రిన్సిపల్ ఏంటి చదువు?
Begin with praise and honest appreciation. Start by highlighting their strengths.
Okay, ఇది మనము వీక్ ఫోర్లోకి వచ్చేస్తాము. When you are be leader, okay, how to change people without giving offense or arousing resentment.
Oh.
Okay, without giving offense or arousing resentment చాలా చాలా ఇంపార్టెంట్ విషయం.
Mm.
ఎందుకంటే తెలియక మనము చాలా మందికి అఫెన్స్ కానీ రిసెంట్మెంట్ కానీ కాజ్ చేస్తూ ఉంటాం. Okay, so this has taken me forever to understand actually.
అవును.
ఇప్పటికీ కూడా నేను దీన్ని కంప్లీట్గా అర్థం చేసుకున్నానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకంటే if if you really want be a leader, okay,
Mm.
basically you cannot be changing people because nobody wants to change at the suggestion of somebody else.
Mm. అవును.
People can only change if they really feel the need within themselves. Okay, అది ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్స్ అది. సో దానికోసం మనము ప్రైజ్కి ప్రైజ్కి అప్రిసియేషన్ మధ్య డిఫరెన్స్ ఇది ఒకసారి మనం చెప్పాం, కానీ ఇంకొకసారి చెప్తే బాగుంటుంది.
ఓకే. Mm. అవును.
దీన్ని అంటే ఒకసారి చూసి ప్రైజ్ అంటే ఇప్పుడు నేను మళ్ళీ పూర్తిగా చదవడానికి కాదు.
Mm.
ఓకే, ప్రైజ్ అనేది always focusing on an outcome, ఒక రిజల్ట్.
అవును, రిజల్ట్. అవును.
సో ఇప్పుడు నువ్వు నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తే నేను ప్రైజ్ చేస్తాను. Okay, so lot of times people, నువ్వు పేరెంట్స్ కూడా తెలుసు తెలియక తప్పు చేస్తారు.
Mm.
నువ్వు ఫస్ట్ వస్తే నేను ప్రైజ్ చేస్తాను అంటే అదొక కండిషనల్ స్టేట్మెంట్ అయితే.
అవును. అవును.
ఓకే, కానీ ఏంటంటే ఇప్పుడు ప్రైజ్ కన్నా appreciation, if they see the child doing the effort beyond what he normally does, then praise the effort, not praise the result.
అవును. Appreciation. Shape. Correct. Result.
Result is result is will take time, but effort is visible as a process. Okay, so you need to focus on acknowledging the person's uh, inherent values. Otherwise, otherwise sometimes effort is difficult for somebody.
Straight away day one అంత ఎఫర్ట్ పెట్టలేకపోవచ్చు, కానీ కొంచెం ఎఫర్ట్ పెట్టచ్చు. So you have to focus on on inherent value of of the person. You have to focus the intrinsic మోటివేషన్కి extrinsic మోటివేషన్కి మధ్యన డిఫరెన్స్. దీని గురించి మనం చాలాసేపు మాట్లాడచ్చు, కానీ మాట్లాడనే ఉద్దేశం లేదు.
<laughs> అవును.
మళ్ళీ మళ్ళీ ఒక్కసారి, so if you want be a leader.
Yeah. Begin with the praise and honest appreciation.